జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మనందరి మీద వారాహి అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు మనందరి మీద ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నానండి. మరి ఈరోజు వారాహి అమ్మవారి సందేశం ఏమిటి అంటే, అతిగా ఆలోచించవద్దు బిడ్డ. నీ మనసులో ఉన్న వ్యక్తి నిన్ను ఎందుకు దూరం పెడుతున్నాడో, మళ్ళీ కలుస్తారో లేదో వెంటనే తెలుసుకో బిడ్డ అని అమ్మవారు అయితే చెప్తున్నారండి. మరి అమ్మవారు మనకి ఏం తెలియజేస్తున్నారో అమ్మవారి మాటల్లోనే విందామండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. మనకి వారాహి అమ్మవారి సందేశము విందామండి. ఇప్పుడు ఉన్న సమాజంలో వ్యక్తులు వాళ్ళకి ఇష్టమున్న వారి మీద ప్రేమను ఎక్కువగా చూపిస్తున్నారు. వాళ్ళే తమ జీవితము లేనిదే వాళ్ళ జీవితం లేదు అన్నట్టుగా వారు వాళ్ళ మనసులో ఉన్న వ్యక్తి మీద ప్రేమ ఆప్యాయతలు చూపిస్తూ ఉన్నారు. కానీ మీరు ప్రేమించిన వ్యక్తి ఏం చేస్తున్నారు అంటే, తల్లి నీకు ఎటువంటి సమాధానం చెప్పకుండా నిన్ను అయోమయ స్థితిలో పెడుతున్నారు. అలాగే మిమ్మల్ని దూరం పెడుతున్నారు. కాబట్టి అలాంటప్పుడు నీకు ఏమీ అర్థం కావటం లేదు. అప్పుడు నీ మనసులో, అమ్మా నేను వారి మీద ఎంతో ప్రేమను చూపిస్తున్నాను, వారికి నా జీవితంలో ఎంతో ఇంపార్టెన్స్ ఇస్తున్నాను, అయినా నన్ను ఎందుకు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు అని నువ్వు చాలా బాధగా అయితే ఉంటున్నావు కదా తల్లి. అయితే నీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైనా కావచ్చు, వారు నిన్ను ఎందుకు దూరంగా పెడుతున్నారో చెప్పడానికి వచ్చానమ్మా. అప్పుడైనా నీ మనసుకి కుదుటపడి నువ్వు ప్రశాంతంగా ఉంటావని నీ దగ్గరికి వచ్చాను. నీ మనసులో ఉన్న వ్యక్తికి నీవు అంటే చాలా ఇష్టం బిడ్డ. వారు మీ విషయంలో చాలా నిజాయితీగానే ఉన్నారు. మొదట్లో అయితే వారు నిజమైన ప్రేమను నీ మీద చూపించారు. అలాగే నీ ప్రేమను కూడా వాళ్ళు నిజంగానే తీసుకుంటున్నారు. వాళ్ళ మనసులో ఎంతో మంచి స్థానం ఇచ్చారు నీకు. మిమ్మల్ని మోసం చేసే ఉద్దేశం కూడా వాళ్ళకి లేదు. నిజమైన బంధం మీకు ఇచ్చి హ్యాపీగా ఉండాలి అని వారు కూడా ఊహించుకున్నారు. మధ్యలో మూడో వ్యక్తి రావటం వలన మీరు ఇదంతా కోల్పోయారు. మూడో వ్యక్తి ఎవరైనా కావచ్చు, వాళ్ళ నుంచి ఖచ్చితంగా వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉందమ్మా. ఆ వ్యక్తి మూలంగా మీ మీద వారికి ఉన్న ప్రేమను చూపించలేకపోతున్నారు. వాళ్ళు కూడా అయోమయ స్థితిలో ఉన్నారు. మీతో బంధం కొనసాగించాలా, ఇంతటితో ఆపివేయాలా అని సతమతమవుతున్నారు. నువ్వు ఇష్టపడ్డ వ్యక్తి నీ మీద నిజంగానే ఇష్టమైతే ఉంది. ఇప్పటికీ మీరు అంటే వారికి ఇష్టమే. కానీ మీకు వాళ్ళ ఇష్టాన్ని, ప్రేమను మీకు చెప్పాలనుకుంటున్నారు. కానీ ఈ మూడో వ్యక్తి వల్ల వాళ్ళు మీకు చెప్పకుండా ఆగిపోతున్నారు. మీరు ఎలాగైతే బాధపడి వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉన్నారో వారు కూడా అంతగా బాధపడి మీ గురించి ఆలోచిస్తున్నారు తల్లి. వాళ్ళకి ఇప్పుడు ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది అర్థం అనేది కావటం లేదు. వాళ్ళకి మీతో గడిపిన క్షణాలన్నీ గుర్తుకొస్తున్నాయి. మళ్ళీ మీతో తిరిగి బంధం కలిపి ఇదివరకు లాగానే ఉండాలని వారు కూడా భావిస్తున్నారు. అంత ఉన్నా కూడా ఈ మూడో వ్యక్తి వల్ల మీ మధ్య జరిగిన కొన్ని సంఘటనల వల్ల వెనకడుగు వేస్తున్నారు. అయితే వీరు ఎప్పుడు ఎలా ఉన్నారు, ముందు ముందు మీ జీవితంలో ఈ వ్యక్తి తప్పకుండా మీ దగ్గరికి వస్తారమ్మా. మీ మధ్య ఉన్న బంధం తప్పకుండా బలంగా మారుతుంది.
అయితే నీవు కొంచెం ఓపికగా ఉండాలి. నీవు ఏమి జరిగినా సరే నీ మాట ధోరణి అందంగా, వినయంగా, ఎదుటివారిని ఆకర్షించే విధంగా ఉండాలి. మీ ప్రేమను వాళ్ళకు అర్థమయ్యేలాగా వారికి అందివ్వండి. ఇలా చేయటం వల్ల మళ్ళీ మీ ఇద్దరు కలిసే అవకాశాలు చాలా ఉన్నాయి. బంధంలో ఉన్నప్పుడు వాళ్ళ మధ్య మూడో వ్యక్తి ఎప్పుడూ మధ్యలో ఉండకూడదు. ఆ వ్యక్తి వల్ల ఎటువంటి ఇబ్బందులు వస్తున్నాయి అనేది మీరిద్దరూ చర్చించుకొని మీ ఇద్దరిలో తప్పు ఎక్కడుందో సరి చేసుకోవడం వల్ల మీ బంధం అనేది ఇంకా బలంగా మారుతుంది తల్లి. కొంతమంది వారు చూసిందే వారు విన్నదే నిజము అని మైండ్ సెట్లో ఉంటారు. ఇలా ఉండటం వల్ల వారు సఫర్ అవుతున్నారు. అందుకే మీరిద్దరూ కలిసి సమస్య దేనివల్ల వస్తుందని అర్థం చేసుకోగలిగితే మీ బంధము అనేది ఇంకా ఇంకా బలంగా ఉంటుంది. మీరిద్దరూ మీ అభిప్రాయాలను పంచుకోకుండా ఎక్కువగా ఆలోచించుకొని మీకున్న సమస్యలను పెద్దవిగా చేసుకుంటున్నారు. మీ ఇష్టమైన వ్యక్తి అతని సమస్యను, కష్టాన్ని మీతో చెప్పుకోకపోవడం వల్ల మీకు అవి ఏమి తెలియక ఎందుకు దూరం పెడుతున్నారో అని మీరు ఇద్దరూ దూరంగా ఉండి కుమిలిపోతున్నారు. ఇదంతా కొంతకాలం మాత్రమే. తప్పకుండా మీరు ఇష్టపడిన వారు మిమ్మల్ని అర్థం చేసుకొని మీ జీవితంలోకి మళ్ళీ వస్తారు. మీరు చేయవలసిందల్లా ఆ మూడో వ్యక్తి ఎవరో తెలుసుకొని ఆ వ్యక్తిని మీ మధ్య నుంచి బయటికి పంపడానికి ప్రయత్నించు. ఇదివరకు కంటే కూడా త్వరలో మీ జీవితంలో మంచిగా మీకు ఇష్టమైన వ్యక్తితో బంధం బలంగా ఉండబోతుంది తల్లి. నా మాట నమ్మి మీరిద్దరూ మనసు విప్పి మాట్లాడుకొని ఆ మూడో వ్యక్తిని బయటికి గెంటి వేసి మీరు ఆనందంగా ఉండండి. నా ఆశీర్వాదం నీకు ఎప్పుడూ ఉంటుంది బిడ్డ. నేను చెప్పాను కదా తల్లి, తప్పకుండా ఈ విధంగా ప్రయత్నించి చూడు. ఆ మూడో వ్యక్తి వల్లే ఇవన్నీ సమస్యలు. నెమ్మదిగా నీ ప్రేమను మంచి మాటలతో అతనికి వ్యక్తం చేసావనుకో, అతను కూడా నీ మీద ఉన్న ప్రేమను తప్పకుండా వ్యక్తం చేసి ఎవరి వల్ల మీకు ఈ ప్రమాదాలు, ఈ అపాయాలు అనేవి జరుగుతున్నాయో తెలుసుకోండి. అది తెలిసినా తెలియకపోయినా ముందు మీ ఇద్దరు మనసు విప్పి మాట్లాడుకోవటం వల్ల తప్పకుండా సమస్య అనేది ఒక కొలిక్కి వస్తుంది. నా ఆశీర్వాదం మీకు ఎప్పుడూ ఉంటుంది. మీరు చల్లగా మంచిగా నూరేళ్ళు ఉండాలనేది అమ్మవారి దీవెన కాబట్టి తప్పకుండా మీ ఇద్దరూ కలిసి మంచి జీవితము అనేది గడపండి అని అమ్మవారు అయితే చెప్తున్నారండి ఫ్రెండ్స్. ఇక ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులు కూడా షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. జై వారాహి మాత, జై జై వారాహి మాత.